హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే కుస్కా రైస్ని ఒక్కసారి ప్రెషర్ కుక్కర్లో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుని దీంట్లోనే పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి నీళ్ళు చీలికలు, రెండు పెద్ద టమాటాలు చిన్న ముక్కలు వేసుకుని టమాటాలని మగ్గించుకోవాలి. ఇవి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, మీరు కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని టమాటాలని మెత్తగా మగ్గించుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల పెరుగు, కొంచెం కసూరి మెతిని నలిపి వేసుకుని ఇదంతా కలిపి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోండి. ఈ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత రెండు నిమిషాలు మగ్గనించి రెండు నిమిషాల తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఒకవేళ నార్మల్ రైస్ అయితేనేమో ఒకటి ముప్పావు నీళ్ళు వేసుకుని మూత పెట్టుకుని దీన్ని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల తర్వాత మూత తీసి అంతా కలుపుకుని ఈ టైంలో మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయండి. ఈలోపు మనకి పొడి పొడిగా అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.